ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పారిశుద్ధ్య కార్మికులు మరియు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు 8వ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదుట ఏర్పాటు చేసిన శిబిరం వద్ద సమ్మెను కొనసాగిస్తూ వంట వార్పు కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు ప్రధాన కార్యదర్శి ఈఎస్ వెంకటేష్ విచ్చేసి మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిఐటియు ప్రధాన కార్యదర్శి ఈఎస్ వెంకటేష్, స్థానిక సిఐటియు ప్రధాన కార్యదర్శి ఆయూబ్ ఖాన్, ట్రాన్స్పోర్ట్ రంగం రాష్ట్ర నాయకుడు ఎస్ రఫీ పాల్గొనడం జరిగింది. మున్సిపల్ కార్మిక సంఘం నాయకులు Mekala Babu, B Prasad, Venkatesh, Durgamma, Narsakka, Narayana Swamy, Maruthi, Mukunda, engineering section union నాయకులు అడ్రా మహేష్, సురేష్, నాగరాజు, అనిల్, రామాంజనేయులు, పరమేష్ తదితర నాయకులు, కార్మికులు పాల్గొనడం జరిగింది.
నశించాలి మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం వెంటనే.
మున్సిపల్ కార్మిక సమస్యల పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా సుమారు 123 మున్సిపాలిటీల్లో సమస్యల పరిష్కారం చేయాలని గత 8 రోజుల నుండి నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా వ్యవహరించడంతో ఈరోజు ధర్మారం పట్టణంలో వంట వార్పు చేసి రోడ్ల మీద తినే స్థితికి ఈ ప్రభుత్వం దొబ్బింది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దీనికి కారణం ఈ ప్రభుత్వమే అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అందుకని ఈ ప్రభుత్వం స్పందించి ఇట్లాంటి స్థితి నుండి కార్మికులు అడుగుతున్నటువంటి న్యాయమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ న్యాయమైన సమస్యల్ని తక్షణ పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అనేక రూపాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను వస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అంతా రద్దు చేస్తానని చెప్పేసి, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని చెప్పేసి. కానీ 5.5 సంవత్సరాలు గడిచినప్పటికీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రద్దు చేసే తీరిక జగన్మోహన్ రెడ్డి గారికి లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అట్లనే ఈరోజు సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా అమలు చేయండి అని చెప్పేసి అడుగుతుంటే దాన్ని పట్టించుకోవడం లేదు. ఈరోజు మున్సిపాలిటీలో మున్సిపల్ స్వీపర్స్తో పాటు కాలువలు తీసే వాళ్ళతో పాటు ఇంజనీరింగ్ కార్మికులు, అట్లనే క్లాప్ డ్రైవర్స్, అట్లనే కరోనాలో తీసుకున్నటువంటి అనేక మంది కార్మికులు ఇవి పనిచేస్తున్నారు. మాకే గొడవలు పెట్టడం కోసం కొంతమందికి హెల్త్ అలవెన్స్ ఇచ్చి కొంతమందికి హెల్త్ అలవెన్స్ ఇవ్వకుండా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని మేము ఒకటే అడుగుతున్నాం, మున్సిపాలిటీలో పనిచేస్తున్న అన్ని రకాల కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, అందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించకపోతే మమ్మల్ని రోడ్లో కూర్చోబెట్టి అన్నం తినిపెట్టడం కాదు, ఈ ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికల్లో ఈ రకంగా రోడ్డు పాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు ఎస్ వెంకటేష్, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి, సత్యసాయి జిల్లా.
సిఐటియు సిఐటియు పోరాడతాం, మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు పోరాడతాం, ఇంజనీరింగ్ కార్మికులకి రెగ్యులర్ చేసేంత వరకు.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.